అందరికీ నమస్కారం. నా పేరు అశ్విని ఆర్ కుమార్. నేను కుశాల్ నగరల హీలర్గా వర్క్ చేస్తూ ఉన్నాను. నాకు బసవరాజ్ సార్ పరిచయం ఎట్లా అయింది అంటే, మాదొక చిన్న జర్నీ ఉంది. నేను టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్ ఇంకానే అక్యుపంచర్ చేస్తూ ఉంటే, తర్వాత బసవరాజ్ సార్ నేను మీట్ అయితే, నా హస్బెండ్కి చాలా లో బ్యాక్ పెయిన్, యాసిడిటీ ఉంటా ఉండే, హెడ్ఏక్స్ వస్తూ ఉండే. సో బసవరాజ్ సార్ని మీట్ అయితే, మీట్ అయినాక వాళ్ళు నా హస్బెండ్కి ట్రీట్మెంట్ ఇచ్చిరి. నా హస్బెండ్ ఫుల్ ఇప్పుడు ఆరాంగా ఉండారు. మేము రెండేండ్లు అయ్యా హెచ్చు తక్కువ ఒక ట్యాబ్లెట్ కానీ ఎత్తుకోలేదు మేము. నాకు ఖుషి అయ్యా, నాకు ఖుషి అయ్యి అప్పుడు నేను వాళ్ళది అన్ని క్లాసు జాయిన్ అయితే, జాయిన్ అయినాక తర్వాత సార్ని నేను అడిగితే ఇట్లా క్లినిక్ ఓపెన్ చేయాలా అనుకోనను అంట. కొంచెం నాకు ఎదురుకుండే సారు నాకు లేదు మీరు చేయండా, నేను మీ వెనకాల ఉంటాను బ్యాక్ బోన్గా అంట చెప్పరి. సో నేను అప్పుడు కుశాల్ నగరంలో హెచ్ఆర్పి హీలింగ్ సెంటర్ అంట ఓపెన్ చేసినాను. ఇప్పుడు నేర్చినాక హీలింగ్ సెంటర్ ఓపెన్ అయినాక నిండా పేషెంట్స్ వస్తారు నాకు. ఏమే కానీ లో బ్యాక్ పెయిన్ కానీ, నీ పెయిన్ కానీ, anxiety, stress, depression, then acidity, gastritis, headache, urinary infection ఏమే ఉండొచ్చు, అన్నీను బాగా క్యూర్ అవుతూ ఉంది. ఈ క్యూరింగు ఏమే మాకు టెక్నిక్ అన్నీ చెప్పిండరో ఆ క్రెడిట్ అన్నీ నేను మా గురువులైన బసవరాజ్ సార్కి ఇయ్యాలంట నేను అనుకుంటాను. వాళ్ళు ప్రతి ఒక్క స్టెప్లను మాకు చాలా హెల్ప్ చేస్తూ ఉండరు. ఏమే ఎంతే కానీ ఇప్పుడు మాకు సార్ ఇది గొత్తాయితలే మాకు చెప్పియండా అంటే కొంచెము బేజారు చేసుకోకుండా అన్నీ బాగా చెప్పిస్తారు. అందరూ బాగా నేర్చుకోండా. నేను ఇప్పుడు వాళ్ళ కృపేని ఇంకా బాగా అవుతా ఉన్నాను. మా బసవరాజ్ సార్కి మాది మా టీం మెంబర్స్ ఏమి ఉండరు, వాళ్ళు కూడా ప్రతి ఒక్క దాంట్లోనూ మాకు బాగా హెల్ప్ చేస్తూ ఉండరు. సో ఏమే డిసీజ్ కానీ ఒక సన్నది అర్థం కాకుంటేనూ సార్ మాకు ఇట్లా అవుతా ఉంది అంటే చాలు, మాకు ఇమీడియట్ మాకు రెస్పాన్స్ ఇస్తారు. సో నేను బసవరాజ్ సార్కి ఈ మూలక thanks చెప్పేకి ఇష్టం పడతాను. అందరూ వాళ్ళది ఏమి గురి ఉంది అందరూ మనం అన్నీ చేరుకొని ఫిల్ చేస్తామా. Thank you, thank you so much.